రాయలసీమలో క్లీన్ స్వీప్, పద్నాలుగు నియోజకవర్గాల్లో పద్నాలుగు చోట్ల కూటమి గెలుచుకునే దానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. లాస్ట్ మేము క్లోజ్గా అబ్జర్వ్ చేసినప్పుడు ఒక నియోజకవర్గం రెండు నియోజకవర్గాలు ఆగుతాయి అనుకున్నాం. కానీ పోస్ట్ పోల్ వెరిఫై చేశాక, ప్రీ పోల్లో మాకు రెండు మూడు కనపడితే పోస్ట్ పోల్ వెరిఫై చేశాక క్రిస్టల్ క్లియర్గా, mark my word sir, crystal క్లియర్గా పద్నాలుగుకి పద్నాలుగు చోట్ల కూటమి గెలుచుకునేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. కడప గడ్డ మీద కడప గడ్డ మీద నిలబడి కడపలో నుంచి చెప్పాము ఎలా ఉంది పరిస్థితులని. ఈరోజు మీ ముందుకు వచ్చి కడప ఎలా ఉందని సహజంగా ఎక్కువ మంది కొనేది అంటే కడప సొంత నియో సొంత జిల్లా కదా, వైఎస్ఆర్సీపీకి మెజారిటీ స్థానాలు గెలుచుకుంటుంది, ఇలా ఉంటుంది సార్ ఓవరాల్గా. కానీ ఏ నియోజకవర్గం అయినా ఏ జిల్లా అయినా లాస్ట్ టైం మంగళగిరిలో లోకేష్ గారిని ఓడిపించారు. అంటే సొంతంగా ప్రభుత్వం వాళ్ళు నిలబడి ఇక్కడ మేము రాజధాని కడతామని ఓడించారంటే సమీకరణాలు ఎక్కడైనా ఎలాగైనా మారేదానికి నూటికి నూరు శాతం ఉంటుందని దానికి వంద శాతం ఇది ఎగ్జాంపుల్ సార్. సో కడప జిల్లా గడ్డ మీద గడప వరకు చేరుకుంది. పది నియోజకవర్గాల్లో మూడు చోట్ల ఆపగలిగింది, మిగతా ఏడు చోట్ల వచ్చే సునామీని ఆప కర్నూలు కర్నూలు కడప ఇవి ఓట్ బ్యాంకింగ్లో మీరు లాస్ట్ తర్వాత కూడా కంపేర్ చేసుకోండి. ఓట్ బ్యాంకింగ్ పర్సంటేజ్లో ఇంతగా వేవ్ వస్తున్నప్పుడు, ఇంత సునామీలా ఓట్ బ్యాంకింగ్ టర్న్ అవుతున్నప్పుడు స్టిల్ డిఫెండ్ చేసుకోదగ్గ ఓట్ బ్యాంకింగ్లో మీకు ఇప్పుడు రిజల్ట్స్ ఏమున్నాయి సార్? మీకు పద్నాలుగు ఉంటే మూడు చూపిస్తున్నారు, ఏం డిఫెండ్ చేసుకున్నారు? కానీ స్టిల్ ఓట్ బ్యాంకింగ్ చాలా హ్యూజ్ డిఫరెన్స్ మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే, మిగతా జిల్లాలతో పోలిస్తే మీకు కర్నూలులో ఉంటుంది. మార్క్ my votes పద్నాలుగు నియోజకవర్గాల్లో ఈ సింగిల్ నెంబర్ దాటి లెట్స్ మేము రాంగ్ అయిపోయాం, మేము తప్పు అయిపోయాం, kk surveys సరిగ్గా చెప్పలేదు అనుకున్నా కానీ ఈ డబ్ ఈ నాలుగు దాటి వెళ్ళేదానికి ఆస్కారమే లేదు. అంటే షాకింగ్గా ఉన్నప్పటికీ కూడా ఇది నిజం, మీరు జీర్ణించుకోక తప్పదు. మొత్తం శ్రీకాకుళంలో పది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి ఒక్క సీటు కూడా వచ్చేదానికి ఆస్కారం లేదండి. మొత్తం విజయనగరం, ఇది చాలా షాకింగ్ న్యూస్ అండి. లాస్ట్ టైం ఎలక్షన్స్కి ఇంకో రెండు నెలలు ఉన్నప్పుడే విజయనగరం క్లీన్ స్వీప్ అవుతుంది, విజయనగరం తొమ్మిదికి తొమ్మిది వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుంది అని ఘంటాపదంగా చెప్పినప్పుడు ప్రతి ఒక్కరూ తొమ్మిదికి తొమ్మిది ఎలా గెలుచుకుంటుంది, మీరు మనిషి ఎలా చెప్తారని చెప్పి ఎంతో ట్రోల్ చేశారు. కానీ ఈసారి అదే రివర్స్ అవుతుంది, తొమ్మిదికి తొమ్మిది ఖచ్చితంగా కూటమి వైపే మళ్తుంది. ఒక్క సీటు ఆఖరికి చీపూరుపల్లిలో నుంచి మనకు బొత్స సత్యనారాయణ గారు కూడా ఎంతో టైట్ ఫైట్లో ఉన్నారు. తొమ్మిదికి తొమ్మిది కూటమి కైవసం చేసుకునే దానికి ఆస్కారం ఉంది. సో మొత్తం విశాఖపట్నం లాస్ట్ టైం పదిహేను నియోజకవర్గాల్లో కేవలం నాలుగు నియోజక నియోజకవర్గాలు విశాఖపట్నం ఈస్ట్, విశాఖపట్నం వెస్ట్, విశాఖపట్నం సౌత్, నార్త్లోనే కేవలం టీడీపీ ఉంది. మిగతా పదకొండు చోట్ల మిగతా పదకొండు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలిచింది. ఇప్పుడు కేవలం పదకొండులో ఒక నెంబరు పోయి కేవలం ఒక్క చోట్లు మాత్రమే విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పదిహేను నియోజకవర్గాల్లో ఒక్క చోటు మాత్రమే గెలిచేదానికి ఆస్కారం ఉంది. ఇది నేను ఎంతో ఆలోచించి ఒక తొమ్మిది నియోజకవర్గాల్లో తూర్పుగోదావరి జిల్లా మొత్తం వెతికి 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 జల్లెడ పట్టి ఈ నియోజకవర్గం గెలుస్తుందా, ఈ నియోజకవర్గం గెలుస్తుందని వెతికి పెడితే పద్దెనిమిది నియోజకవర్గాలు కనపడలేదండి. కేవలం ఒక్క నియోజకవర్గం, అది కూడా టఫ్ ఫైట్లో ఉంది. చెప్తాను మీకు ఆ నియోజకవర్గాలు టఫ్ ఫైట్లు ఏంటి, దాంట్లో ఏంటని. సో అది కూడా ఎంతో ఆలోచించి ఆ ఒక్క నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ గెలుచుకోవడానికి ఆస్కారం ఉందని వేస్తే పంతొమ్మిదిలో కేవలం ఒక్క నియోజకవర్గం మాత్రమే గెలుచుకునేదానికి మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీకి అవకాశం ఉందండి. పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేనుకు పదిహేను గంటా పదంగా ఖచ్చితంగా కూటమి వంద శాతం గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఒక్క సీటు కూడా ఖచ్చితంగా నేను చెప్పేది నా నెంబర్ మీద కాన్ఫిడెన్స్ సార్, మీ చప్పట్ల కోసం కాదు. సో బట్ మీ ఆనందాన్ని నేను అర్థం చేసుకోగలను. పదిహేను నియోజకవర్గాల్లో ఖచ్చితంగా కూటమి పదిహేనుకి పదిహేను చోట్ల గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఒక్క చోట కూడా రాసి పెట్టుకోండి, my mark my words. ఈ రాష్ట్రం నివ్వెరపోయే రిజల్ట్స్ రాబోతున్నాయి. మా కృష్ణా జిల్లాలో రాజధాని ఎఫెక్ట్ ఉందా, రాజధాని ఎఫెక్ట్ ఉందా అని పొద్దున్న లేచి సాయంత్రం వరకు మీడియాలో నన్ను ఏపుకొని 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 తింటా ఉంటారు. క్వశ్చన్లు ఆ క్వశ్చన్లు తీసుకొని కృష్ణా జిల్లాలో మీ రాజధాని ఎఫెక్ట్ ఉందా లేదా అనే దానికి సమాధానం ఇదండి. కృష్ణా జిల్లాలో రాజధాని ఎఫెక్ట్ ఉంది అనేదానికి నూటికి నూరు శాతం బలంగా చెప్పేదానికి, మీకు తెలియపరిచేదానికి పదహారులో ఒక్క నియోజకవర్గం కూడా, అంటే కొన్ని రెండు మూడు నియోజకవర్గాలు టైట్ ఫైట్లో ఉన్నాయి, గెలిచేస్తాయని చెప్పి మీకు అందరికీ అభిప్రాయం ఉంటుంది. కానీ పదహారుకు పదహారు జన సైనికులు, టీడీపీ సపోర్టర్స్ అందరూ ముందుకెళ్లడంలో జగన్మో మొత్తం జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత, రకరకాల రీజన్స్ ఉన్నాయి దీంట్లో. సో వీళ్ళందరూ కలిసికట్టుగా ఫ్యాక్టర్స్ పనిచేసి పదహారుకు పదహారు నియోజకవర్గాల్లో కూటమి గెలుచుకునేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. ఫొటోస్ తీసుకోండి, స్క్రీన్ షాట్లు తీసుకోండి, లైవ్లో చూస్తున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ మర్చిపోవద్దు. కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లా అంటే రాజకీయం డిస్కస్ చేయకుండా ఇంకో పాయింట్కి పొద్దున్న లేసి సాయంత్రం వరకు వెళ్ళని జిల్లా ఏమైనా ఉందంటే అది కృష్ణా జిల్లా. నెక్స్ట్ సార్, గుంటూరు జిల్లా క్లీన్ స్వీప్ దిశగా మారుతుంది. మీకు ఓట్ బ్యాంకింగ్లో ఒక పది శాతం ఇటు నుంచి అటు మారిపోతే, పది శాతం మారిపోతే పది శాతం మీద ఒక్క నియోజకవర్గం గెలిచేదానికి ఆస్కారం ఉండదు సార్. ఒక పార్టీకి అసలు క్లీన్ స్వీప్ అయిపోయిందంటే ఆ పార్టీకి ఓట్లు లేవని కదా, బాగా గుర్తుపెట్టుకోండి. ముప్పై ఐదు శాతం నలభై శాతం నుంచి కూటమికి మీకు అరవై శాతం గెలిపిందంటే ఏ నియోజకవర్గం ఆపుకోవడం కూడా కష్టం, అది డిఫెండ్ చేసుకునే నియోజకవర్గాలు కాదు. పైగా కృష్ణా గుంటూరులో మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టు ఇంకా అమరావతిని ఇష్యూ, దాన్ని డిఫెండ్ చేసుకోలే పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ లేదు. సో పదిహేడుకు పదిహేడు ఖచ్చితంగా కూటమి గెలిచడానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్ సార్, గుర్తున్నంత వరకు. సో పది నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఒక్క నియోజకవర్గం మాత్రం క్లియర్ కట్గా ఇది గెలుచుకుంటుంది, ఈ పాలెంలో గెలుచుకునే దానికి ఆస్కారం ఉంటుంది అన్న నియోజకవర్గం ఒక్కటే కనపడుతుంది. మిగతా ఏ పదకొండు నియోజకవర్గాలు కూడా ఒకటి రెండు టఫ్ ఫైట్లు ఉన్నాయి, అవి కూడా కూటమి వైపు వాలేదానికి ఎక్కువ ఆస్కారం కనపడుతుంది. పది నియోజకవర్గాల్లో రెండు నియోజకవర్గాలు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుచుకునేదానికి ఇప్పటికీ టైట్ ఫైట్లే ఉన్నాయి. ఏమో అవి కూడా ఒకటో రెండో అటువైపు జారేదానికి ఆస్కారం ఉంది. బట్ నెంబర్ చాలా ఫేవర్గా మీరు చూస్తుంటే మీకు అనిపిస్తుండొచ్చు చాలా దారుణంగా ఉంది నెంబర్ అని. కానీ మేము ఆలోచించేటప్పుడు మేము చాలా టఫ్ ఫైట్ల వరకు వైఎస్ఆర్సీపీ గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది అని వేసిన నెంబర్లు ఇవి. ఇప్పుడు ఓవరాల్ కాన్ఫిడెంట్గా చెప్పేదంటే పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాల్లో కేవలం మూడు చోట్ల మాత్రమే చిత్తూరులో క్లియర్ కట్గా ఇక్కడ గెలవగలదు, గెలుస్తుంది, అవకాశం ఉంది అనే నియోజకవర్గాలు ఓవరాల్ చిత్తూరులో పద్నాలుగులో మూడు చోట్ల మాత్రమే కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాం. కే